అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ముందుగా అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో నవదుర్గలు ఉంటారు. నవరోజులకు ఒక ప్రత్యేకత ఉంటుంది. మరి ఇవాళ మొదటి రోజు. ఈరోజు మొదటి రోజు ఏ తల్లికి సంబంధించిందో తెలుసుకొని ఆ తల్లి గురించి తెలుసుకుందాం. దేవీ నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారు శైలపుత్రిగా ఉంటుంది. మరి ఈ తల్లి కుడి చేతిలో త్రిశూలాన్ని, వామహస్తంలో పద్మాన్ని, వృషభ వాహినిగా అవతరించినటువంటి ఈ శైలపుత్రిని ఎవరైతే స్మరిస్తారో అలా స్మరించినంతనే, శ్రవణం చేసినంత మాత్రానే గొప్ప విజయం కలుగుతుంది. అలాగే చక్కగా దుర్గామాత యొక్క మొదటి స్వరూపం శైలపుత్రి నామంతో ప్రసిద్ధికెక్కింది. పర్వతరాజైనటువంటి హిమవంతుడి ఇంట పుత్రిక అయి అవతరించినందుకు ఆమెకు శైలపుత్రి అనే నామం ఏర్పడింది. వృషభ వాహనరూఢ అయినటువంటి ఈ తల్లి కుడి చేతిలో త్రిశూలము, అలాగే ఎడమ చేతిలో కమలము విరాజిల్లుతూ ఉంటాయి. ఈ అవతారమే నవదుర్గలలో మొదటి అవతారం. నవదుర్గలలో మొదటి అవతారమైనటువంటి శైలపుత్రి యొక్క మహిమలు, శక్తులు అనంతములు. మొదటి రోజున యోగులు ఉపాసన ద్వారా తమ యొక్క మనసులను మూలాధార చక్రంలో స్థిరపరచుకుంటారు. దీంతోనే వారి యొక్క యోగ సాధనలు ప్రారంభమవుతాయి. పూర్వజన్మలో ఈ తల్లి దక్ష ప్రజాపతికి పుత్రిక దాక్షాయణి. ఆ జన్మలో ఆ తల్లి పేరు సతీదేవి. ఈ తల్లి పరమేశ్వరుని పరిణయమాడుతుంది. ఒకనాడు దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని ఆచరిస్తాడు. దేవతలందరూ కూడా తమ తమ యజ్ఞ భాగాలను స్వీకరించడం కోసమై దక్షుడు వారిని ఆహ్వానిస్తాడు. కానీ పరమేశ్వరుని మాత్రం ఆ యజ్ఞానికి పిలవడు. తన తండ్రి ఒక మహాయజ్ఞాన్ని సంకల్పించినటువంటి విషయం గురించి ఆ తల్లికి తెలుస్తుంది. ఆ యజ్ఞాన్ని వీక్షించడానికై ఆమె మనసు ఉబలాట పడుతుంది. అప్పుడు ఆమె పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి, స్వామి, మా తండ్రి గారు యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు, మరి ఆ కార్యక్రమానికి మనం కూడా వెళ్దామని చెప్పి తన యొక్క కోరికను స్వామివారికి తెలియజేస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు బాగా ఆలోచించి, సతీ, నీకు తెలియడం లేదు, దక్షుడు తన యొక్క యజ్ఞానికి దేవతలందరినీ కూడా ఆహ్వానించాడు కదా, యజ్ఞ భాగాలను కూడా వారికి సమర్పించాడు. కానీ ఉద్దేశపూర్వకంగానే మనల్ని ఈ యజ్ఞానికి పిలవలేదు, కనీసం సమాచారం అయినా కూడా తెలియజేయలేదు. మరి ఇలాంటి పరిస్థితిలో నువ్వు అక్కడికి ఎలా వెళ్తావు చెప్పు, అక్కడికి వెళ్ళడం నీకు ఏమాత్రం కూడా మంచిది కాదంటూ స్వామివారు హితవు చెబుతాడు. అయితే స్వామివారు చెప్పినటువంటి మాటలు అమ్మవారి చెవికి ఎక్కలేదు. ఆ యొక్క యజ్ఞానికి వెళ్ళాలనేటటువంటి ఆశతో అక్కడికి వెళ్ళి తన తల్లిని, తోబుట్టువులను చూసుకోవచ్చులే అనేటటువంటి కోరిక ఆ తల్లికి ప్రబలంగా ఉండడంతో అనుమతి కోసం ఆ స్వామిని పట్టుబడుతుంది. ఆమె పట్టుదలను చూసి పరమేశ్వరుడు చివరికి అమ్మవారికి అనుమతిస్తాడు. ఇక సతీదేవి తన తండ్రి ఇంటికి చేరినప్పుడు అక్కడి వారెవ్వరూ కూడా అమ్మవారితో మాట్లాడరు, కనీసం ఆదరించరు. అందరూ కూడా ముఖాలను పక్కకు తిప్పుకుంటారు. కేవలం తల్లి మాత్రమే ఆమెను ప్రేమతో కౌగిలించుకోబోతుంది. ఇక తోబుట్టువుల పలుకుల్లో వ్యంగ్యం, పరిహాసం నిండుంటాయి. తన వారి ప్రవర్తనకు ఆమె మనసు ఎంతో కలత చెందుతుంది. అందరిలోనూ పరమేశ్వరుని పట్ల నిరాధారణ భావమే ఉండడం ఆ తల్లి గమనిస్తుంది. తండ్రి అయినటువంటి దక్షుడు ఆమెతో అవమానకరంగా మాట్లాడతాడు. ఇదంతా అనుభవించిన తరువాత సతీదేవి యొక్క హృదయం క్షోభతో, క్రోధంతో ఉడికిపోతుంది. కనీసం స్వామివారి మాటను కూడా పాటించలేకపోయానే, నేను ఇక్కడికొచ్చి చాలా పెద్ద పొరపాటు చేశానే అని అనుకుంటూ ఆ తల్లి చాలా బాధపడుతుంది. తన పతి అయినటువంటి పరమేశ్వరుడికి జరిగినటువంటి ఈ అవమానం ఆమె అస్సలు సహించలేకపోతుంది. వెంటనే ఆమె తన రూపాన్ని అక్కడికక్కడే యోగాగ్నిలో భస్మంగా గావిస్తుంది. ఇక భరించలేనటువంటి ఆ దారుణమైనటువంటి దుఃఖకరమైనటువంటి సంఘటన గురించి విని పరమేశ్వరుడు ఎంతో క్రోధితుడవుతాడు. ఇక ఆయన తన యొక్క ప్రమదగణాలను పంపించి దక్షుడు చేస్తున్నటువంటి ఆ యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేయమని చెబుతాడు. ఇక స్వామివారి ఆదేశం ప్రకారం ప్రమదగణాలన్నీ కూడా దక్షుడు చేస్తూ ఉన్నటువంటి ఆ యజ్ఞాన్ని సమీపించి ధ్వంసం చేసేస్తారు. ఇక సతీదేవి యోగాగ్నిలో తన యొక్క తనువును చాలించి మరుజన్మలో శైలరాజైనటువంటి హిమవంతుడికి పుత్రికగా అవతరిస్తుంది. అప్పుడు ఆమె శైలపుత్రిగా ప్రసిద్ధికెక్కుతుంది. పార్వతి, హైమావతి అనేవి కూడా ఈ తల్లికి ఉన్నటువంటి పేర్లు. ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి ఒక కథను అనుసరించి ఆ తల్లి హైమావతి అనే రూపంలో దేవతల యొక్క గర్వాన్ని కూడా అణిచివేస్తుంది. శైలపుత్రి అవతారంలో ఆమె పరమేశ్వరుణ్ణే పరిణయమాడింది. ఇక పూర్వజన్మలాగానే ఈ అవతారంలో కూడా పరమేశ్వరుడికి అర్ధాంగి అవుతుంది. ఇక నవరాత్రులలో మొదటి రోజుగా శైలపుత్రి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధతో ఆరాధించి ఆ తల్లిపై పూర్తి విశ్వాసంతో మనసు నిండా ఆ తల్లి నామాన్నే జపిస్తూ ఈ రోజంతా కూడా ఆ తల్లికి ఏదో ఒక విధంగా, అంటే మనకు తోచిన విధంగా పూజ చేసుకొని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందవచ్చు. అమ్మవారు నాకు అది కావాలి, ఇది కావాలి అని ఎప్పుడూ కూడా ఎవరినీ కూడా అడగదు. మనకు మనమే ఆ తల్లికి ఇష్టం వచ్చినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా చేసిపెట్టి అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. ప్రతిరోజు కూడా మన ఇంట్లో మనం తినటం కోసం ఏవో కొన్ని విశేషమైనటువంటి పదార్థాలను ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ 9 రోజులైనా కానీ ఆ తల్లి అనుగ్రహం పొందేందుకోసం అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలను చేసిపెట్టి ఆ అమ్మకు భక్తి శ్రద్ధలతో నివేదించి మనకున్నటువంటి కష్టాలు కానీ అలాగే మనకున్నటువంటి కోరికలు కానీ ఆ అమ్మ ముందు నివేదించుకొని ప్రతి ఒక్కటి కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా మన జీవితం అంతా కూడా సంతోషంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకోండి. మరి ఈ రోజున అమ్మవారికి పెట్టవలసినటువంటి నైవేద్యం పులగం. ఇక ఇప్పుడు ఈ నవరాత్రులలో అమ్మవారి గురించి ఏ ఏ లీలల గురించి విన్నా, అమ్మవారి గురించి ఏ అమ్మవారి స్వరూపం యొక్క కథల గురించి విన్నా, మనసులో మననం చేసుకున్నా కూడా అమ్మ అనుగ్రహం మనపై సంపూర్ణంగా ఉంటుంది. మరి ఎంతో విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజులలో మరొక చక్కని కథ గురించి తెలుసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. ఇప్పుడు మనం వినబోయేటటువంటి ఈ కథ ద్వారా ఆ తల్లి ఆమెను నమ్మిన వారికి ఏ విధమైనటువంటి సహాయాన్ని అందిస్తుందో తెలుసుకుందాం. పూర్వం వెంకటాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు హరిచరణుడు. అతను దుర్గామాతకు గొప్ప భక్తుడు. అయితే అతన్ని దుర్గాదాస్ అని పిలుస్తూ ఉండేవారు. ఎప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు. ఉదయాన లేస్తూనే దుర్గా దుర్గా అంటూనే లేస్తాడు. స్నానం ఇత్యాది కార్యక్రమాలలో కూడా దుర్గానామం జపిస్తూ ఉండేవాడు అతను. దుర్గా దుర్గా అంటూనే గాజుల మూట భుజాన వేసుకుని బయలుదేరుతాడు. అలా అతను రాత్రింబవళ్ళు తేడా లేకుండా, విసుగు విరామం లేకుండా దుర్గా దుర్గా అనుకుంటూ ఆ నామాన్ని జపిస్తూ ఉండడం చూసినటువంటి ప్రజలందరూ కూడా అతన్ని దుర్గాదాస్ అని, దుర్గా పిచ్చోడని ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉండేవారు. అయినప్పటికీ అతను వారు చేసేటటువంటి ఆ హేళనలను ఏమాత్రం పట్టించుకోకుండా నిర్విరామంగా దుర్గానామాన్ని జపిస్తూనే ఉండేవాడు. ఇక ఆయన రోజుకొక ఊరికి తిరుగుతూ స్త్రీలకు గాజులు వేస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అనే పిలిచేవాడు. అలా పగలు దుర్గానామాన్ని జపిస్తూ గాజులు అమ్ముకొని ఇంటికి వచ్చి మరలా దుర్గానామాన్నే జపిస్తూ నిద్రించేవాడు. పగలంతా కూడా దుర్గానామాన్నే జపిస్తూ ఉండడం వలన పడుకునే ముందు కూడా దుర్గానామాన్నే జపిస్తూ ఉండడం వలన నిద్రలో కూడా అతని నాలుక ఆ దుర్గానామాన్నే మననం చేసుకుంటూ ఉండేది. ఇత్యాది సుఖాలనన్నింటినీ కూడా వదులుకొని దుర్గా దుర్గా అనడం వలన అతని ఇంటి చుట్టూ ఉండేటటువంటి ఇరుగు పొరుగు అతన్ని పిచ్చివాడు అని అనుకునేవారు. రాత్రనక పగలనక, రోగమనక రుష్టనక, సుఖమనక దుఃఖమనక అన్ని వేళల్లోనూ అమ్మవారి నామాన్నే, దుర్గానామాన్నే తలుచుకుంటూ పిలుచుకుంటూ ఉండేవాడు ఈ దుర్గాదాస్. ఇక కొంతమంది అల్లరి మూకలైతే అతన్ని హేళన చేస్తూ, ఓ పిచ్చివాడా, నువ్వు పిలిచేటటువంటి ఆ దుర్గా అమ్మవారే నువ్వు పిలుస్తున్నావని నీ వెనుకే వస్తుంది, ఒక్కసారి వెనక్కి చూసుకో అని అనేవారు. ఆ మాటలు విన్నటువంటి ప్రతిసారి కూడా అతనికి అతని రోమాలు నిక్కపొడిచినట్లుగా అనిపించేవి. ఎంతో సంతోషంగా నిజంగానే ఆ తల్లి నా వెనుకే వస్తుందా అని ఒక్కసారిగా రివ్వున వెనక్కు తిరిగి వారి వైపుకు చూడగా ఆ అల్లరి మూక అతన్ని చూస్తూ చప్పట్లు కొడుతూ కేరింతలాడుతూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయేవారు. అయినా కూడా అతను మాత్రం ఆ అమ్మవారిని ఆనందంగా తలుచుకుంటూ గాజులు అమ్ముకోవడానికి వెళుతూ ఉండేవాడు. అందువలన అతనికి అతని పేరైనటువంటి హరిచరణుడు అనే పేరు తొలగిపోయి దుర్గాదాస్ అనేటటువంటి పేరే స్థిరపడిపోయింది. ఇక ఒకనాడు మిట్ట మధ్యాహ్నం వేళ దుర్గాదాస్ ఎప్పటిలాగే దుర్గా దుర్గా అనుకుంటూ గాజుల పెట్టెనెత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తాడు. అలా వెళుతూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో చెరువు పక్కన ఒక స్త్రీ బిందె పట్టుకొని కనిపిస్తుంది. ఆమె దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఆయన స్తంభించిపోతాడు. అలా చూస్తూనే ఉంటాడు. ఆ అమ్మాయి ఓ గాజులబ్బి అని పిలిచి, ఇదిగో నిన్నే, నాకు గాజులు వేస్తావా అని అడుగుతుంది. ఆమె మాటలు, ఆమె గొంతు ఆయనకు ఎంతో తీయని స్వరంగా అనిపిస్తుంది. అయితే మైమర్చిపోయి అలా ఆ స్త్రీని చూస్తూ ఉండిపోతాడు. అతను అలా మైమర్చిపోయి ఉండడం గమనించినటువంటి ఆ స్త్రీ చిన్నగా నవ్వుకొని, ఓ గాజులబ్బి, ఓ గాజులబ్బి, ఇటు చూడు, నాకు గాజులు వేస్తావా అని అడుగుతుంది. అప్పుడు ఆ దుర్గాదాస్ తేరుకొని తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపి, రండమ్మా రండి, మీకు నచ్చినటువంటి గాజులు వేస్తానమ్మా అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన బిందెను తన పక్కన పెట్టుకొని అతని పక్కన కూర్చుంటుంది. ఆమెనంత దగ్గరగా చూసినటువంటి దుర్గాదాస్కు మదిలో ఒక్క క్షణం ఈమె నా అమ్మ దుర్గమ్మే కదా అనేటటువంటి సందేహం కలుగుతుంది. అతని సంశయాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ స్త్రీ మందహాసం చేస్తూ, నాకు మంచి గాజులు వెయ్యబ్బి అంటూ పిలుస్తుంది. అప్పుడు దుర్గాదాసు ఆమెకు కావలసినటువంటి మంచి గాజులు, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులను తీసివేస్తాడు. ఆమె తన చేతుల నిండా కూడా గాజులను వేయించుకుంటుంది. ఇక ఆ తరువాత అతను ఆమెకు గాజులు వేసేటప్పుడు దుర్గా దుర్గా అంటూ దుర్గామాత యొక్క నామాన్ని జపించడం విన్నటువంటి ఆ స్త్రీ, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఇంతకీ ఎవరయ్యా ఆ దుర్గా? దుర్గా దుర్గా అని అంటూ ఉన్నావేమిటి? అలా అనడం వలన ఏదైనా ఉపయోగం ఉందా నీకు అని అడుగుతుంది. దానికి అతను, ఏమో నాకు కూడా తెలియదమ్మా, అలా దుర్గా దుర్గా అని అంటూ ఉన్నప్పుడల్లా నా మనసు ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతుందనుకో అని చెబుతాడు. ఆ అమ్మ నీకెప్పుడైనా కనిపించిందా తల్లి లేదమ్మా, నేను చూడలేదు. ఆ అమ్మను చూడటానికి నేను ఏమంత పుణ్యం చేసుకోగలిగాను చెప్పమ్మా అని అంటాడు దుర్గాదాస్. ఆ అమ్మను చూడటానికి పుణ్యం చేసుకోవాలా అయ్యా? దుర్గా దుర్గా అని జపించడం కంటే వేరే పుణ్యకార్యం ఇంకేమైనా ఉంటుందా? అయినా అమ్మని చూడలేని దానికి నువ్వు ఊరికే దుర్గా దుర్గా అంటూ అనడం దేనికయ్యా? అమ్మా, నేను మూర్ఖుణ్ణి, నాకేమీ తెలియదు. దుర్గా దుర్గా అంటూ ఉండడం వల్లే ఆ తల్లి దర్శన భాగ్యం కలుగుతుందంటే నేను ఇంకా ఇంకా జపిస్తూనే ఉంటానమ్మా. గాజులు వేయడం అయిపోయింది. అప్పుడు ఆమె నవ్వుతూ, అబ్బీ, నీకు నేను చెప్పడం మర్చిపోయాను. అయ్యయ్యో, నా దగ్గర ఈ గాజులకు డబ్బులు లేవే, నీ గాజులు నువ్వే తీసుకో అంటోంది. అమ్మా అమ్మా, గాజులు తీయకమ్మా, తీయకు. స్త్రీ అంటే సాక్షాత్తు ఆ తల్లి స్వరూపమే కదా. అందువలన నీ చేతుల నుండి నేను ఆ గాజులను తీయలేనమ్మా, నాకు వీటి ఖరీదు ఇవ్వవద్దులే అంటూ తన గాజుల మూటను సర్దుకోబోతాడు. అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాస్తో, అబ్బీ, నువ్వు ఈ గాజులు డబ్బు తీసుకోకపోతే నేను గాజులు వేయించుకోను. సరేలే, నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు గోపాలపురం వెళుతున్నావు కదా, శివాలయం పక్కన ఒక ఎత్తు అరుగు కలిగినటువంటి ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారిస్తారు, నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెబుతుంది. మా నాన్నగారికి కాస్త నా మీద కోపంగా ఉంది, మాకు అమ్మాయి లేదు అని అన్న అంటాడు. కానీ నువ్వు మాత్రం అతని మాటలు అస్సలు పట్టించుకోవద్దు. అతను డబ్బులు ఇచ్చే వరకు నువ్వు అస్సలు ఊరుకోవద్దు. మీ దేవుడి గదిలో దుర్గామాత విగ్రహం కింద ఒక పాత కుంకుమ భరణి ఉంది, అందులో ఒక కాసు ఉంది, అది తీసి ఇవ్వమని చెప్పని గట్టిగా అడుగు. ఆయన కాదంటాడు. అయినా మాత్రం అస్సలు ఊరుకోవద్దు, అస్సలు వదలవద్దు అని చెబుతుంది. సరేనమ్మా, ఇప్పుడే వెళ్తానమ్మా అంటూ దుర్గాదాస్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ స్త్రీ ఆ చెరువులో ఉన్నటువంటి నీళ్ళలోకి దిగిపోతుంది. ఇక గోపాలపురంలో శివాలయం పక్కన ఉన్నటువంటి ఎత్తు అరుగు కలిగినటువంటి ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి యజమాని పేరు ఉమాపద భట్టాచార్యులు. అతని భార్య పేరు అన్నపూర్ణ. అలాగే వారి కొడుకు పేరు శివరామ. ఉమాపద భట్టాచార్యులు గారి కుటుంబం సిరి సంపదలతో తులతూగుతూ ఉండేవారు. అయితే భట్టాచార్యులు గారు దుర్గాదేవి భక్తులు. వారి యొక్క స్వగృహంలో ఆయన ఒక దుర్గామాత ప్రతిమను ఏర్పాటు చేసుకుంటాడు. ఆయన ఆత్మచింతనలో, బాహ్య చింతనలో ఆ తల్లినే ఎప్పుడూ కూడా నిరంతరం తలుచుకుంటూ ఎక్కువ సమయం గడుపుతూ ఉండేవాడు. ఇక అన్నపూర్ణమ్మ గారు కూడా సహధర్మచారిణిగా గొప్ప పేరు తెచ్చుకుంటుంది. కుమారుడు కూడా దుర్గా దుర్గా అనుకుంటూ ఎప్పుడూ ఆ తల్లి నామస్మరణ చేస్తూ నాట్యమాడుతూ ఉండేవాడు. తన కుమారుణ్ణి చూసి భట్టాచార్యులు గారు, అన్నపూర్ణమ్మ తల్లిగారు ఇద్దరూ కూడా ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ ఎంతో సంతోషిస్తూ ఉండేవారు. అలా క్రమక్రమంగా వారి భోగాలు సంపదలు కరిగిపోతాయి. సిరి సంపదలతో తోలతూగేటటువంటి వారు విధి వక్రించి కాలప్రవాహంలో పడి ఆర్థికంగా దిగజారిపోతారు. అలా భట్టాచార్యులు గారికి అప్పిస్తే మరలా తిరిగి రాదు అని తెలిసి కూడా ప్రజలు ఆయనకు అప్పులు ఇస్తూ ఉండేవారు. కానీ ఆయన మాత్రం సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆ తల్లి వైపే మనసును లగ్నం చేసుకొని ఆ తల్లినే స్మరిస్తూ ఉండేవాడు. నిత్యం బ్రాహ్మీ ముహూర్తానికి ముందుగా లేచి దుర్గా దుర్గా అనుకుంటూ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసి ఆ తల్లి పూజ చేసుకొని కొన్ని స్తోత్రాలు పఠించి అమ్మవారికి నైవేద్యం పెట్టి అతిథులు ఎవరైనా వస్తారేమో అని చూస్తూ ఉండేవాడు. అతిథి సేవ తర్వాత పురాణాలు పఠిస్తూ గడిపేవాడు. సంధ్యా సమయాన ఆ తల్లికి పూజ చేసి హారతి ఇచ్చి ఆ దీపకాంతిలో కొంతసేపు జపం చేసుకుంటూ ఆ తల్లి లీలల్నే మననం చేసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత అతిథి సేవానంతరం ప్రసాదాన్ని స్వీకరించేవాడు. నిద్రించే వేళలో కూడా దుర్గా దుర్గా అనుకుంటూ తన హృదయంలో ఆ జననినే జపిస్తూ ఉండేవాడు. అన్నపూర్ణమ్మ గారు కూడా దుర్గా దుర్గా అని అనుకుంటూ తన యొక్క గృహ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఉండేది. దేవా, పతి, అతిథి సేవలలో ఆమె సదా లగ్నమై ఉండేది. ఇక భట్టాచార్యులు గారు ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించాలని ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. దాంతో వారి దరిద్రం ఇంకా పెరిగిపోతూ ఉండేది. ఆ దరిద్రం కారణంగా అప్పులు ఇంకాస్త పెరిగిపోతూ ఉండేవి. అప్పులు పెరగడం చూసినటువంటి భట్టాచార్యులు గారు, ఇంకా నేను ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర అప్పు అయితే చేయను. అమ్మ అన్నం పెడితే తింటాం, లేదా పస్తులుంటాం. అప్పులు చేసి మా వలన మరొకరు బాధపడటం మేం చూడలేం. అమ్మ ఏం చేస్తుందో చూస్తాను. మా ప్రాణాలు పోయినా సరే నేను ఆ తల్లిని తప్ప మరొకరిని యాచించను అని నిశ్చయించుకుంటాడు. సంధ్యా పూజాధికాలు పూర్తి చేసుకుని అన్నపూర్ణమ్మను అమ్మవారికి నైవేద్యం తీసుకురమ్మని చెబుతాడు. కానీ ఆ రోజు నైవేద్యం పెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. ఇక ఆయన ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు. ఆయన కుమారుడైనటువంటి శివరామ ఆకలితో గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. అన్నపూర్ణమ్మ కొడుకు బాధ చూడలేక ఆ తల్లి నామాన్నే జపిస్తూ ఉంటుంది. ఆ తల్లి మీద నమ్మకంతో ఉంటుంది. అప్పుడే ఎవరో ఒక వ్యక్తి ఇంటి బయట నుండి శివరామను పిలుస్తాడు. శివరామ కళ్ళు తుడుచుకుంటూ బయటకు వెళతాడు. తర్వాత ఇంటి లోపలికి వచ్చి మామిడి పళ్ళ బుట్ట ఇస్తూ, అమ్మా, ఎవరో ఒక ఆయన వచ్చి ఈ బుట్ట ఇచ్చి వెళ్ళిపోయాడమ్మా అని చెబుతాడు. ఎవరా వ్యక్తి అని బయటికెళ్ళి చూస్తే ఎవ్వరూ కూడా కనిపించరు. ఆ విషయం తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు అన్నపూర్ణమ్మకు. నీళ్లు నిండినటువంటి కళ్ళతో అమ్మవారికి నైవేద్యం పెట్టి నమస్కరించుకొని శివరామకు కొన్ని పండ్లు తినడానికి ఇస్తుంది. ఆ తర్వాత కొంతసేపటికి పటాచారులు గారి ధ్యానం భగ్నమవుతుంది. కళ్ళు తెరిచి చూడగా అమ్మవారి ముందు నైవేద్యం పెట్టుంటుంది. అది చూసి ఆశ్చర్యకితుడై అన్నపూర్ణమ్మను పిలిచి, అన్నపూర్ణమ్మ, ఇదంతా ఎక్కడి నుండి వచ్చింది అని అడుగుతాడు.
ఆమె ఎవరో శివరామకు ఇచ్చి వెళ్ళారటండి అని చెబుతుంది. ఇక మహదానందంతో అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాడు. ఇక అన్నపూర్ణ ఆ తల్లి కేవలం శివరామకు మాత్రమే ఆహారం పంపించింది, మనం ఉపవాసం చేద్దాం అని చెబుతుంది. ఇక ఆనాడు ఆ విధంగా గడిచిపోతుంది. తర్వాత రోజు మధ్యాహ్నం వేళ శివరామకు ఎవరో చెంబుడు పాలిచ్చి వెళ్తారు. ఆ పాలే అమ్మవారికి నైవేద్యం సమర్పించబడగా వాటితో శివరామ యొక్క ఆకలి తీరుతుంది. ఆ రోజు కూడా ఉమాపద భట్టాచార్యులు గారి దంపతులు ఉపవాసం ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక మూడవ రోజు పూట పూజ అయిపోతుంది. నైవేద్యానికి ఇంట్లో ఏమీ ఉండవు. మధ్యాహ్నం అవుతుంది. శివరామ ఆకలితో ఏడుస్తూ ఉంటాడు. ఎంతగా లాలించినా అస్సలు ఊరుకోవడం లేదు. ఇక కొడుకు బాధ చూసినటువంటి ఉమాపద భట్టాచార్యులు గారు అమ్మవారి విగ్రహానికేసి చూస్తూ, అమ్మా అసలు నువ్వున్నావా తల్లి? పసివాడు ఆకలితో అలమటిస్తూ ఉన్నాడు, వాడు ఏడుపు కూడా నీకు వినిపించడం లేదా తల్లి అని ప్రశ్నిస్తాడు. అప్పుడే అమ్మవారి ముఖం నవ్వుతూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. అదే సమయంలో బయట నుండి ఎవరో ఉమాపద భట్టాచార్యులు గారున్నారా, ఉమాపద భట్టాచార్యులు గారున్నారా అంటూ పిలుస్తున్నట్లుగా వినిపిస్తుంది. ఇక ఆయన బయటికి వెళ్ళి చూస్తాడు. అక్కడ ముగ్గురు సన్యాసులుంటారు. ఆయన వెంటనే వారిని ఇంట్లోకి తీసుకొని వచ్చి వారి పాదాలు కడిగి కూర్చోబెట్టి విసనకర్రతో విసురుతూ ఉంటాడు. అంతలో వచ్చిన వారిలో ఒకరు, ఆర్యా, నిన్నటి నుండి మాకు ఆహారం లేదు, చాలా ఆకలితో ఉన్నాం, మాకు కనుక భిక్ష ఇవ్వగలిగితే నీకంతా శుభమే జరుగుతుందని చెబుతారు. దాంతో భట్టాచార్యులు గారి నెత్తిన పిడుగుపడినట్లుగా అవుతుంది. అమ్మా, ఇప్పుడు నేనేం చేయాలి తల్లి? ఏమిటి నాకు ఈ పరీక్ష? ఇంట్లో ఏమీ లేదు కదా, వారికి నేనేం పెట్టాలమ్మా అంటూ కన్నీళ్లతో ఆలోచిస్తూ ఉంటాడు. తలుపు చాటు నిలబడి ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ కూడా దుర్గా, అమ్మా తల్లి అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే వచ్చిన వారి దగ్గర నుండి ఆ అమ్మ దగ్గరకు వెళ్ళి కన్నీళ్లతో అమ్మకేసి చూస్తూ, అమ్మా, వచ్చిన వారికి నేను అతిథి సేవ చేసుకోలేనా? వారిని నిరాశగా పంపించవలసిందేనా? మాతా దుర్గా, రక్షించు తల్లి, రక్షించు. నీవే ఈ ఆపద నుండి మమ్మల్ని రక్షించు దుర్గా, అమ్మా అంటూ వేడుకుంటాడు. బయట కూర్చున్నటువంటి సన్యాసులు, మహాశయ, మమ్మల్ని ఉండమంటారా లేదంటే వెళ్ళిపోమ్మంటారా అని ప్రశ్నిస్తారు. ఇక భట్టాచార్యుల వారు పిచ్చివాడైపోతుంటాడు. ఏం చేయాలో అర్థం కాదు. అతిథులు వెళ్ళిపోతామంటున్నారు, ఏం చేయాలి, ఎవరిని యాచించాలి, అసలు ఎవరిని అడగాలి అనుకుంటూ ఆ తల్లి మీద భారం వేసి బాధపడుతూ కూర్చుంటాడు. ఇక బయట ఉన్నటువంటి అతిథులు మరలా పిలుస్తూ, ఏమయ్యా, చాలా దాహంగా ఉన్నాం, ఆకలితో ఉన్నాం, కనీసం మంచినీళ్ళైనా ఇస్తావా అని అడుగుతారు. ఇక ఆ మాటలకు భట్టాచార్యులు గారు చాలా బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఆ తల్లినే ధ్యానిస్తూ కూర్చుంటాడు. ఆ తర్వాత ఆ వచ్చినటువంటి ఆ సన్యాసులు చాలా కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వారలా అసంతృప్తితో వెళ్ళిపోవడం వలన భట్టాచార్యులు అమ్మవారి మీద విపరీతమైనటువంటి కోపంతో ఉంటాడు.
అసలే అమ్మవారిపై విపరీతమైనటువంటి నిరుత్సాహంతో ఉన్నటువంటి భట్టాచార్యుల వద్దకు దుర్గాదాస్ చేరుకుంటాడు. ఇక ఆ యొక్క ఇంటి యజమానిని పిలిచి, అయ్యా, ఇక్కడ భట్టాచార్యులు గారంటే మీరేనా? చెరువు దగ్గర మీ అమ్మాయికి నేను గాజులు వేశాను. మీ అమ్మాయి డబ్బులు ఇవ్వలేదు. మీ దగ్గర తీసుకోమని చెప్పింది. నాకు కనుక త్వరగా డబ్బులు ఇప్పిస్తే నేను వెళ్ళిపోతాను. ఇంకా ఊరంతా తిరిగి గాజులు వేయాలి అని చెబుతాడు. దానికి భట్టాచార్యులు గారు ఎంతో ఆశ్చర్యపడి, నాకు అసలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని చెబుతాడు. అప్పుడు దుర్గాదాస్, శివాలయం పక్కన భట్టాచార్యులు గారంటే మీరే కదా అని అంటాడు. దానికి భట్టాచార్యులు గారు, అవును నేనే అని అంటాడు. దానికి దుర్గాదాస్, అయ్యా, మీకు ఏవైనా కానీ గొడవలుంటే మీలో మీరే చూసుకోవాలి. చాలా లక్షణమైనటువంటి అమ్మాయిని మా పిల్ల కాదు అని అంటారా? మీరు అలాగే అంటారని మీ అమ్మాయి ముందే చెప్పింది. నా డబ్బులేవో నాకు ఇప్పిస్తే నేను వెళ్ళొస్తాను, మీకేమైనా గొడవలుంటే మీరే చూసుకోండి అని అంటాడు. దానికి భట్టాచార్యులు గారు, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులేసి నన్ను డబ్బులు అడగడం ఏమిటి అని వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించినటువంటి చుట్టుపక్కల వారు అక్కడికి చేరుకుంటారు. దుర్గాదాస్ అంటాడు, మీరు భలేవారు, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతుర్నే కాదనుకుంటారా? ఆ అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇదే విధంగా అంటారని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని చెప్పి, ఎట్టి పరిస్థితిలోనూ డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని కూడా చెప్పింది. మీ పాత పూజ గదిలో కుంకుమ భరణి ఉంది కదా, ఆ కుంకుమ భరణిలో కాసుందట, మీ అమ్మాయి నాతో చెప్పింది, ఆ కాసైనా తెచ్చివ్వండి అయ్యా అంటాడు దుర్గాదాస్. అప్పుడు భట్టాచార్యుడు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణే లేదు, ఇంకా కాసు ఎక్కడి నుండి వస్తుంది అంటాడు. మీ అమ్మాయి చెప్పిందయ్యా, ఒక్కసారి వెళ్ళి చూడవయ్యా అంటాడు దుర్గాదాస్. ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా, దుర్గాదాస్ మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, ఒక్కసారి మీ దేవతా మందిరంలో ఆ కుంకుమ భరణి ఎక్కడుందో చూడండి అని భట్టాచార్యులు గారితో చెబుతారు. ఈ తతంగమంతా వింటున్నటువంటి ఆ యొక్క భట్టాచార్యులు గారి భార్య పూజా మందిరంలో ఎక్కడో చిన్న పీట మీద కుంకుమ భరణ ఉన్నట్లు నాకు జ్ఞాపకం వచ్చింది, ఒక్కసారి వెళ్ళి ఆ కుంకుమ భరణ తీసుకుని వస్తానంటూ ఆ కుంకుమ భరణ కోసం ఇల్లంతా వెతుకుతుంది. ఇక ఆ కుంకుమ భరణలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు భట్టాచార్యులు గారు మనసులో, అసలు ఇక్కడ కుంకుమ భరణ ఉన్నటువంటి విషయం నాకు ఇంతవరకు తెలియదు, నా తల్లి కానీ నా భార్య కానీ ఇంతవరకు ఎప్పుడూ కూడా నాకు చెప్పలేదు. నా తల్లికి తెలిసినటువంటి, నా భార్యకు తెలిసినటువంటి ఈ విషయం ఆ అమ్మాయికి ఎవరో కానీ ఎలా తెలుసుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భట్టాచార్యులు గారు కుంకుమ భరణిలో చేయి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. ఆ తరువాత ఇంకోసారి కుంకుమ భరణిలో చేయి పెడతాడు. మరలా ఇంకో కాసు వస్తుంది. అలా చేయి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. అప్పుడు భట్టాచార్యులు గారు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతాడు. ఆ కాసును తన భార్యకు చూపిస్తాడు.
నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. మా అమ్మ ఒకసారి చెప్పింది, నేనే మర్చిపోయాను. ఇది మా పూర్వకాలం నుండి వస్తున్నటువంటి భరిణ. ఈ భరిణలో అమ్మవారి కాసు ఉంది. ఆ కాసును మా వారందరూ కూడా పూజిస్తూ ఉండేవారు. ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో అర్చిస్తూ ఉండేవారట. ఆ తరువాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానేశాం. ఆ తరువాత నేను పూర్తిగా ఇక్కడ అమ్మవారి యొక్క కుంకుమ భరణ ఉంది అనే విషయం కూడా మర్చిపోయాను. అప్పుడు ఆ ఇంటి వారందరూ కూడా ఆ తల్లి యొక్క పూజా మందిరం నుండి కాసులు తీసుకొని బయటకు వచ్చి, దుర్గాదాస్, నువ్వెవరిని చూశావో ఆ అమ్మాయిని మాకు కూడా చూపిస్తావటయ్యా అని అడుగుతారు. బంగారు కాసులతో బయటకు వచ్చినటువంటి ఆ యొక్క భట్టాచార్యుల వారిని చూసి ఊరు మొత్తం ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గాదాస్ ఊరు వాళ్ళను అలాగే ఆ యొక్క భట్టాచార్యుల యొక్క కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకువెళ్తాడు. ఇక్కడే ఆ అమ్మాయిని ఇక్కడే చూశానయ్యా అని చెబుతాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవరూ కూడా కనిపించరు. ఆ చెరువేమో చూడటానికి చక్కగా పద్మాలతో నిండినటువంటి గొప్ప సరోవరంలా కనిపిస్తుంది. అందరూ కూడా కొద్దిసేపు వెతుకుతారు. వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లుగా అడుగులు కనిపిస్తాయి. ఆ అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం కనిపించవు. అప్పుడు ఊరి వాళ్ళు దుర్గాదాస్తో, వాళ్ళకసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరూ కూడా ఇక్కడికి రారు అని చెబుతారు. అప్పుడు దుర్గాదాస్, అమ్మా దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనిపిస్తే తప్ప ఎవ్వరూ కూడా నా మాట నమ్మేలా లేరు. ఊరు వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాలు చెప్పిన వాడిని అవుతాను అంటూ బాధపడుతూ చెరువు వైపు దుర్గామాత అంటూ గట్టిగా మొరపెట్టుకుంటాడు. అప్పుడు చెరువులో నుండి రెండు చేతులు బయటకు వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు కలిగినటువంటి గాజులు కనిపిస్తాయి. దుర్గాదాస్ ఆ దృశ్యాన్ని, ఆ అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని చూసి స్పృహ తప్పి పడిపోతాడు. ఆ సన్నివేశాన్ని చూసినటువంటి ఊరందరూ కూడా ఆశ్చర్యచకితులవుతారు. ఊరందరూ కూడా చేతులెత్తి మొక్కుతారు. అప్పుడు అందరూ అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్నటువంటి ఆ తల్లిని పూజించడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పటి నుండి భట్టాచార్యులు అలాగే వారి కుటుంబం మరింత భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని పూజించడం ప్రారంభిస్తారు. ఆ కుటుంబం ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లింది. ఆ అమ్మవారు కూడా తనకు తాను పూజలు జరిపించుకోవడానికో ఇలా గాజులమ్మేటటువంటి అతనికి కనిపించిందని ఊరు మొత్తం భావిస్తారు. ఆ గాజులమ్మే వ్యాపారికే అమ్మవారు ఎందుకు కనిపించారు అంటే, ఆయన ఎప్పుడూ పెద్ద పెద్ద పూజలు కానీ హోమాలు కానీ ఎప్పుడూ ఏవీ చేయలేదు. కానీ ఎప్పుడూ దుర్గా దుర్గా అని తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే, నిజమైనటువంటి భక్తి కలిగిన వారికి ఆ తల్లి సాక్షాత్కరిస్తుంది.
ఇక అప్పటి నుండి దుర్గాదాసును హేళన చేసిన వారందరూ కూడా దుర్గాదాసును గౌరవిస్తూ ఎప్పుడూ ఆయన్ను చక్కగా పలకరిస్తూ ఉండేవారు. ఆ తల్లి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని, ఆ అమ్మ కృప మనందరిపై ఉండాలని, మన కష్టాలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.